Audio Jungle. Audio Jungle.
79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో మాజీ మేయర్ శాంతి కోటేష్ గౌడ్, డిప్యూటీ మేయర్ రెడ్డిశెట్టి శ్రీనివాస్ గుప్తా, పలువురు నాయకులు, మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు, సిబ్బందితో కలిసి జాతీయ జెండాను ఎగరవేసి స్వీట్లు పంచడం జరిగింది. అనంతరం పలు కాలనీలలో జాతీయ పతాకాలను ఆవిష్కరించి ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా డిప్యూటీ మేయర్ రెడ్డిశెట్టి శ్రీనివాస్ గుప్తా మాట్లాడుతూ, ఎందరో స్వాతంత్ర సమరయోధుల త్యాగాల ఫలితం ఈ స్వాతంత్ర దినోత్సవమని, స్వాతంత్ర సమరయోధుల ఘనకీర్తిని కొనియాడారు. బ్రిటిషు బానిస సంకెళ్లు తెంచి స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంటున్న ఈ రోజు మనందరికీ పర్వదినమని సంబోధించారు. మన దేశ అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని మువ్వెన్నెల జెండాగా సగర్వంగా ఎగరేసి ఈ రోజు దేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ రోజని అన్నారు. ఈ కార్యక్రమాల్లో పలు కాలనీలకు చెందిన విద్యావేత్తలు, నాయకులు, ఉద్యమకారులు, ప్రజాస్వామ్యవాదులు తదితరులు పాల్గొన్నారు.